వదిలేసి ప్రశాంతంగా బతుకుతుంది. హైదరాబాద్ కంటే సేఫెస్ట్ ప్లేస్గా మారింది.
హ్మ్.
మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అనడానికి ఈ ఇన్సిడెంట్లో ఉన్న ఆ బచ్చాగాళ్ళని చూస్తే అర్థమవుతుంది.
హ్మ్.
వాళ్ళు పక్కా అంటే సరైన భాషలో చెప్పాలంటే రాబోయే రోజుల్లో అత్యంత ప్రమాదకరమైన క్రిమినల్స్గా మారే పరిస్థితి ఉన్నారు.
అవును. అవును.
తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు.
అవును.
ఎందుకు అంటే ఒక ముఖ్యమంత్రి మీద రాయేయాలంటే ఆషామాషి వ్యవహారం కాదు.
చాలా డేరింగుండాలి. చాలా సాహసం చేయాలి.
డేరింగ్గా అంటే ఇక అసలు ఆఫ్టర్ ఆల్ ఈ సమాజం అని చూసేటటువంటి స్థాయిలో ఒక మనిషి మీద దాడి చేయాలంటేనే వామ్మో అనుకోవాల్సిన దశ నుండి ఆ ఏరియాలో జరుగుతున్నది ఏదైతే రామవరప్పాడు నుంచి ఇటు వస్తున్నటువంటి సందర్భంలో దారిలో రాళ్ళు వేస్తున్నారు, ఆకతాయిగా చేస్తున్నారు అంటే సరే గంజాయి తాగిన మత్తులోనో ఇదో చేస్తున్నారు అనుకుంటే పోలీసులు కూడా వాళ్ళని పట్టుకోవడానికి భయపడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
సింగనగరం, పాయకాపురం, నున్న రూరల్ పోలీస్ స్టేషను, నున్న పోలీస్ స్టేషను, 3 పోలీస్ స్టేషన్ల వాళ్ళు అసలు దాని మీద సీరియస్ కాన్సన్ట్రేట్ చేయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అదేదో మంది కాదన్నట్టుగా ఉన్నది.
హ్మ్.
అప్పుడప్పుడు ఆ రాత్రిపూట్ల హార్న్ వేసుకుని పోతే, సౌండ్ వేసుకుని పోతే ఏమవుతుంది?
ఎవడో పారిపోతాడు.
ఇదివరకు ఇట్లాంటి నిఘాలు వేసుకుని చాలా పెద్ద ఎత్తున చేసేవాళ్ళు.
ఎవడుంటాడు? హ్మ్. హ్మ్.
వీళ్ళు అటు వెళ్ళగానే మళ్ళీ అక్కడ లారీలో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే టూ వీలర్ల మీద వస్తుంటే దంపతులను కొట్టిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఇట్లాంటి ఇన్సిడెంట్ చాలా జరిగింది.
హ్మ్.
ఇదివరకు అట్లాంటి కొన్ని అక్కడ వాట్సాప్ గ్రూపుల్లో లోకల్ జర్నలిస్టులు పోలీసుల దృష్టికి తీసుకెళ్ళినా దాన్ని ఫోకస్ కానీయకుండా జాగ్రత్త పడతా వచ్చారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ గ్యాంగుల యొక్క విశ్వరూపం ఇప్పుడు కనబడుతుంది. ఏకంగా ముఖ్యమంత్రి అయినా మాకు లెక్కలేదు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
నేను మొన్న కూడా చెప్పా.